కొద్దిగా విడాకులు తీసుకున్న వాళ్ళతో ఇంటర్వ్యూ చేశాను సార్. చేసినప్పుడు ఏంటమ్మా ప్రాబ్లం అని అడిగా. అడిగితే వచ్చి శృంగారపరంగా తను వర్క్ చేసుకుని ఇంక అంతే వెళ్ళిపోయి తను వర్క్ చేసుకుంటాడంటే అసలు ఈ అమ్మాయిని ఏం పట్టించుకోడు. మరి నీతో కలిసి ఉంటున్నాడంటే ఆ శృంగారపరంగా ఆ టైంలో మాత్రం ఉంటాడు ఐదు నిమిషాలు పది నిమిషాలు. ఇలాగే ఆడవాళ్ళు కూడా సరిగ్గా భర్తతో ఉండలేదన్న. అటువంటి వాళ్ళకి అసలు ఏంటి సార్ మనం ఎలాగా గైడెన్స్గా పెద్దవాళ్ళుగా వాళ్ళకి ఎలాగ భర్తని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి?
వాళ్ళకి కనెక్టివిటీ కనెక్ట్ అవ్వాలండి, వీళ్ళు కనెక్ట్ అవ్వట్లా. ఇప్పుడు చూడండి సినిమా దాంట్లో కూడా హీరో ప్రేక్షకులతో కనెక్ట్ అవ్వాలంటారు. కనెక్ట్, ఆ కనెక్ట్ అవ్వడం వర్డ్ని భార్యాభర్తల మధ్య కూడా కాదు, ఒకరొకరికి కనెక్ట్ అవ్వాలి.
అవునండి.
ఇప్పుడు ఆర్టిస్ట్ నాడు ఆర్టిస్ట్ ప్రేక్షకులతో కనెక్ట్ అవ్వాలి. ఆర్టిస్ట్ ప్రేక్షకులతో కనెక్ట్ కాకపోతే ఇప్పుడు దుర్గాప్రసాద్ గారు ఉన్నారు, మీరు కనెక్ట్ అనుకోండి మీ మీ చాలా ఏం బాగుండని అయిపోతుంది. మీరు కనెక్ట్ అవుతున్నారు కనుక, మీరు నాతో కనెక్ట్ అవుతున్నారు కనుక, నేను మీతో కనెక్ట్ అవుతున్నాను కనుక ఇది ఈ భాష అవుతుంది.
ఇంటర్వ్యూ సరిగ్గా
మనం కనెక్ట్, మీరు అడిగేది ఎలాగో నేను చెప్పేది చెప్తున్నాం అనుకోండి, అవదు. అది కనెక్ట్ అవ్వడం అనేది కాదు. భార్యాభర్త మీద కూడా ఒకరొకరు కనెక్ట్ అవ్వడం, ఆ కనెక్ట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఉంటుందో అది అవ్వట్లే. అంతే వాడు కేవలం వాడు ఫిజియలాజికల్గా ఉండే ఆ కోరికను తీర్చుకుంటున్నాడు కానీ మానసికంగా కనెక్ట్ అవ్వట్లేదు కనుక వాడు పట్టించుకోవట్లేదు. అమ్మాయి కూడా అలాగే ఉంటుంది. అంటే అది పూర్తిగా చాలా దిగిపోయింది ఈ మోడర్న్ ఎరాలో, పూర్తిగా దిగిపోయింది. వాళ్ళ ఇంట్రెస్ట్లు వేరైపోయాయి.
అది
పెళ్ళిళ్ళు అవుతున్నాయి కానీ ఇంట్రెస్ట్ డిఫరెంట్. వాళ్ళు అంటే సెక్స్ పరంగా ఇంట్రెస్టే కాదు, ఇంకో అబ్బాయి మీద ఇంట్రెస్ట్ కాదు, వాళ్ళకి కిడ్డీ పార్టీలు ఇంట్రెస్టు, లేదా బయట తిరగడం ఇంట్రెస్టు. ఇప్పుడు ఇవన్నీ సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత సోషల్ మీడియాలో ఊరికి షూట్ చేసి పెట్టుకోవడాలు, ఏం పెట్టిన తర్వాత దానికి ఎంతమంది వ్యూస్ వచ్చాయి చూడాలు, likes dislikes dislikes depression అయిపోవడం, లైక్స్ వస్తే రెచ్చిపోవడం, అంతవరకే వాళ్ళ సెల్ఫ్ సెంటర్డ్ అయిపోతున్నారు.
Likes, dislikes, comments.
ఈ సోషల్ మీడియాలో నేను పెట్టాను, పోస్ట్ పెడితే ఎంత వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎంతమంది చూశారు, ఏం చేశారు, ఇదే ఇది ఏం పెడదాం అంటే ఇంతే తప్ప. ఇప్పుడు ఎక్కడో కొద్దిమందే వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, అది వేరే విషయం, కొద్ది అందరు ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు. కాకపోయినా సరే ఎందుకు ఇంత అయ్యాగా అంటే ఈ రంగం మన లైఫ్ అంతా కూడాను దాంపత్య జీవితం, దాంపత్య సంబంధాలు తీసినట్టే భార్యాభర్త అయిన కూడా ఇంకొంచెం కనెక్ట్ అవ్వట్లా. అది చాలా చాలా బ్యాడ్.
అంటే ఎలా ఎలా చేస్తే కరెక్ట్ అవుతారంటారు మనం? అది
ఇద్దరి మధ్య అనుబంధం పెంచుకోవాల్సింది. ఎలా చేస్తారంటే వాళ్ళ భార్యాభర్తలు అంటే తప్పకుండా వాళ్ళిద్దరూ చక్కగా కలిసిమెలిసి ఉండాలి, మాట్లాడుకోవాలి అనేది.
పెంచుకోవాలి.
పెళ్ళి అంటేనే అదండి. పెళ్ళి అంటేనే ఇద్దరు కూడా మనసులు పంచుకోవాలి. శరీరాలు వేరే మనసు ఒకటే, అది గుర్తించాలి. లేదు శరీరాలు వేరే మనసు కూడా వేరే.
నా నా ఇంట్రెస్ట్ నాదే, ఇంట్రెస్ట్ ఇదే, నా ఇష్టం నువ్వు మాట్లాడు అంటుంది. అమ్మాయి ఎలాగంటే అబ్బాయి కూడా అలాగంటాడు, నా ఇష్టం నా ఇష్టం అనేది ఎక్కువ నా ఇష్టం, నా ఇంటర్ఫీర్ అవ్వకు నువ్వు, నా కోపం వస్తుంది, నాది ఇంటర్ఫీర్ నా కోపం వస్తుంది అంటాడు, మాట్లాడు, పట్టించుకోడు. ఇక అమ్మాయి కూడా అలాగే, నా ఇష్టం నా ఇష్టం నువ్వు ఇంటర్ఫీర్ అవ్వకు. ఏంటంటే వాళ్ళు ఇది ఇప్పుడు అవే ఉన్నాయి సంబంధాలు అంతా. ఇప్పుడు ఇప్పుడు దాంపత్య సంబంధాలు నా ఇష్టం చాలా ఎక్కువ ఉన్నాయి వీరంగాను.
అవునండి.
ఇది ఇది పిల్ల ఒకటి కేవలం వాళ్ళ సెక్స్ కోరి సెక్స్ తీరడం కోసం, అందుకే సెక్స్ ఎక్కువ పాల్గొంటున్నారు. అసలు నెలకోసారి, అప్పుడు యూత్లో నెలకోసారి పాల్గొని రెండు నెలకోసారి పాల్గొని అవి పాల్గొని అయిపోయింది, అపురూపం అయిపోయింది అంతే.
ఓకే.
అంచేత ఆ కనెక్ట్ అయ్యి ఇద్దరు ఒకటే, మనసులు ఒకటే, మనుషులు వేరైనా మనసు ఒకటే అన్నట్లుగా ఉండాలి. అది లేదు, అందుకే అదే కావాలి. దీని కారణం ఇంకో ప్రధాన కారణం అంటే పూర్వకాలం మన ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. ఆ పెద్దవాళ్ళు వీళ్ళిద్దరి గురించి మాట్లాడుతూ, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతలు ప్రేమగా మాట్లాడుతూ వాళ్ళిద్దరు కూర్చోబెట్టి చిన్నప్పటి నుంచి ఆ చెప్పేవాళ్ళు పెళ్ళే కూడా అమ్మ అని మరి అబ్బాయి అని చెప్పేసి వీపు నిమురుతూ తల నిమురుతూ అది చెప్తుండేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వడు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు, పెద్దవాళ్ళు లేరు అసలు. పెద్దవాళ్ళు ఉన్నా ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళల్లో వచ్చిన మన మెంటాలిటీ వాళ్ళు రెండో వాళ్ళు బయట సమాజంలో ఉండగల్లా వీళ్ళు ఆ పెద్దవాళ్ళు మాట వినడం మానేశారు. వీళ్ళు మనకెందుకు లేరు ఊరుకుంటున్నారు, మనకి ఎందుకని వీళ్ళు ఏ ముసలిమండ ఊరుకోవే, మా ముసలాడ ఊరుకోరా ఇంతే అంటున్నారు.
అవునండి
ముసలిమండ ముసలిదాని ముసలాడ ఊరుకో. చాలా ఘోరంగా ఉందండి ఇప్పుడు నిజంగా. ఈ ఎలా పోతుందంటే అంత ఇండివిజువల్స్ అయిపోతున్నారు ఈ దాంపత్య సంబంధాలు మరీ. ఎందుకని కొంతకాలం పైగా ఈ కుటుంబం ఉండదు, ఈ కుటుంబ సంబంధాలు. నేను జర్మనీ వెళ్ళాను. జర్మనీ వెళితే అక్కడ పెళ్లి చేసిన వాళ్ళు కేవలం థర్టీ పర్సెంట్ ఉన్నారు.
పెళ్లి చేసుకున్న వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు చెప్పారు అసలు జనాభాలో థర్టీ పర్సెంట్ పెళ్లి చేసుకున్నారు. ఆ థర్టీ పర్సెంట్లో మళ్ళీ కేవలం ఒక థర్టీ పర్సెంట్ పెళ్లి చేసిన వాళ్ళ థర్టీ పర్సెంట్ కేవలం థర్టీ పర్సెంట్ మిగిలి ఉంటారు,
మిగతా వాళ్ళందరూ విడిపోతున్నారు,
విడిపోతారు. తగ్గ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ విడిపోతున్నారు. ఇంకెంత ఎవరిని వాళ్ళే వాళ్ళ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలన్నా, వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయి దగ్గరికి వాళ్ళ అమ్మ రావాలన్నా నాన్న రావాలన్నా టైం తీసుకోవాలి. నేను రేపు సాయంత్రం నేను కలవడం కావాలనుకుంటున్నానే, నాలుగింటికి నువ్వు ఉంటావా అంటాడు. అది వేరుగా ఎక్కడో ఒక ఇల్లు పెట్టి ఇంట్లో ఉంటుంది, వెళ్ళి ఒకసారి ఆ జర్మనీకి వెళ్ళాం, ఆల్రెడీ అమ్మాయి వాళ్ళ మా నాన్నగారి దగ్గరికి వెళ్దామండి అని తీసుకెళ్ళింది. తీసుకెళ్తే తీసుకెళ్తే ఆ నాన్నగారు ఫోర్ ఓ క్లాక్కి ఈ టైం ఇచ్చాడు. ఫోర్కి ఫోర్కి టైం ఇస్తే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తే అక్కడ మా మేము ఐదు నిమిషాల ముందు వెళ్ళిపోయాం. వాళ్ళ వాళ్ళ నానిల్లే కదా ఈ మా తల్లి ఆ ఐదు నిమిషాల్లో బయట నుంచి పెట్టింది. ఫోర్ ఏకి అప్పుడు తల్లి పెట్టింది, ఫోర్ కరెక్ట్గా ఫోర్ అప్పుడు తల్లి తీశారు. తల్లి కూతురు తండ్రి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళడానికి మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు ఆమెకు ఇది ఎంత గో ఇది ఉంది అంటే మానవ సంబంధాలు ఎలా అయిపోయాయి. నా ఐదు నిమిషాల ముందు కూడా వెళ్ళడానికి వీల్లేదు.
అది
అలాగే మీ తయారు ఫారిన్లో ఇప్పుడు మన దేశంలో కూడా తగల అంటే ఫారిన్ అనవసరం లేదు, మన దేశంలో కూడా అలాగే తగలబడుతుంది. అది ఇది మా ఇది మాత్రం మానవ సంబంధాల్లో కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు ఇది మాత్రం. తప్పకుండా మనం అనుకున్న విని ఈ రకం హాయిగా ఉన్నారు కానీ ఎప్పుడైతే రకరకాల మానసిక జబ్బులు విరిగిపోతాయి. తప్పకుండా మెంటల్ పేషెంట్స్ ఎక్కువైపోతారు మనకి. ఎప్పుడైతే మానసిక ప్రశాంతత ఉండదో, ఎమోషనల్ కనెక్టివిటీ ఉండదు, నా మా సైకలాజికల్గా ఉండే ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి.
అదే. అవునండి.
సైకాట్రిక్ ప్రాబ్లమ్స్, సైకా సైకాలజిక్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోతాయి.